ఏంటక్కో మార్నింగ్ మార్నింగ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ తో ఎక్కడికో వెళ్తున్నాం అనేసి అనుకుంటున్నారా మీరు? అదేనండోయ్, ఇవాళ మా mama swamy వారు ఇరుముళ్ళు కట్టుకుంటున్నారు, అట్లా అనేసి మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. ఇవాళ దండ మంచిగా కావాలి, కొబ్బరి బోండాలు అన్ని అయిపోవాలని దేవుణ్ణి ఎట్లా మొక్కుతున్నా చూడండి ఇక్కడ. మొత్తానికైతే టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయినాము. రావడం రావడంతో గోమాతను అయితే దర్శనం చేసుకున్నాం ఇక్కడ. మేము వచ్చేసరికి ఇరుముళ్ళు కట్టుకోవడం స్టార్ట్ అయితే అయిపోయింది ఇక్కడ. ఎంత మంచిగా అనిపిస్తుంది మన ఇంట్లో ఎవరైనా అయ్యప్ప మాల వేసుకుంటే. ఆ 41 రోజు దీక్షలు, ఆ పూజలు, డిసెంబర్ వస్తే చాలు న్యూ ఇయర్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తారు. కానీ మేము మాత్రం ఎక్కడెక్కడ అయ్యప్ప పూజలు అయితాయో, ఎవరెవరు ఇరుముళ్ళు కట్టుకుంటారు ఆ పూజలు అనేసి మేము చూస్తాము. అదేంటో ఫ్రెండ్స్ అర్థం కాదు, మనం ఎక్కడెక్కడో పెద్ద పెద్ద హోటల్లో అన్నం తింటాం కానీ అదే మన అయ్యప్ప పూజ అన్నదానం దగ్గర తింటే ఆ తృప్తే వేరు. లాస్ట్ కి ఆ పరమాన్నం తింటుంటే, పంచామృతం తాగుతుంటే చాలా నాయన ఈ జన్మకనేసి అనుకుంటాము. మనం చిన్నప్పుడు మన గల్లీలో అయ్యప్ప పూజ అయిందంటే గ్లాసులలో పరమాన్నము, బాటిళ్లలో పంచామృతం వేసుకుని మన మమ్మీ వాళ్ళకి పోయి ఇచ్చేస్తుంటే. ఇంకా ఇరుముళ్ళు కట్టుకున్న తర్వాత స్వామి వాళ్ళకైతే పాదం అయితే తీసుకున్నాము. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మా బాబాయ్ స్వామి అయితే హనుమాన్ మాల అయితే వేసిండు. తను కూడా ఆ రోజు ఇరుముళ్ళు కట్టుకుంటున్నాడు. ఆ రోజు అయితే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. హనుమంతుని దర్శనం చేసుకున్నా, అయ్యప్పని దర్శనం చేసుకున్నాను. ఇక్కడ చూడండి మా పాప ఎంత ముద్దుగా ఆడుతుందో, ఎంత ముద్దుగా క్లాప్స్ కొడుతుందో.